చంద్రబోమని హామీలు ఇచ్చిన చంద్రబాబు అవసరమైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేసి బూటకపు హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు అలాగే వినియోగదారులే కరెంటు అమ్మేలా చేస్తారని చెప్పేసి ప్రజల బాలు పలికిన చంద్రబాబు ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రజల మీద భారం మోపి దాదాపుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం మోపారు కూటమి ప్రభుత్వం ఆరు నెలలు వచ్చి సమయం అవుతోంది ఈ ఆరు నెలల కాలంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అలాగే ప్రజల మీద కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి అలాగే విద్యార్థులు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఈరోజు వసతి దీవెని కావచ్చు విద్యా దీవెని కావచ్చు ఈరోజు ఈ పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేశాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అవున ఖచ్చితంగా విద్యార్థులకు కూడా ఆదుకోవాలంటూ వారికి వారి తల్లిదండ్రులు కూడా ఈరోజు బో బోరుండని చెప్పేసి ఇబ్బంది పడతా ఉన్నారు కావున వచ్చే ఇరవై ఏడవ తేదీన ఈ కరెంటు ఛార్జీల కరెంటు ఛార్జీలపై ఖచ్చితంగా సింగరమాల నియోజవర్గంలో ఒక ధర్నా కార్యక్రమం చేసి ఇక్కడున్న అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ గారికి వినిధి పత్రం సంప్రదించడానికి ఈరోజు సింగరమాల నియోవర్గంలోని సింగరమాలలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది కావున వచ్చే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి విద్యుత్ చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తా అలాగే ఇరవై తేదీన జరిగే విద్యుత్ ఛార్జీల పెంపు నిరసనపై మేము ఏ వర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ వర్గ ప్రజలందరికీ తెలియజేస్తా గత ఎలక్షన్లలో అబద్ధపు హామీలు చెప్పి సూపర్ సిక్స్ అనే పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి వచ్చిన వెంటనే హామీలన్నీ మర్చిపోయి ప్రజల నెత్తిన బాధడే బాధడే అని చెప్పి విద్యుత్ ఛార్జీ పైన దాదాపు పదహారు వందల పదహారు వేల కోట్లు పోపినాడు ఎందుకంటే ప్రజలు ఆలోచించే ఆలోచన చేయాల్సిన విషయం ఆలోచన చేయాల్సిన విషయం వచ్చింది గతంలో మనం చూసింటాం అధికారంలోకి రాకముందు ఎన్నో తప్పుడు వాగ్దానాలు చేసి ఆయన అధికారంలోకి వస్తాడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాగ్దానాన్ని మర్చిపోయి తర్వాత తన పని తను కాబట్టి దానికి నిరసనగా పెంచిన విద్యుత్ తాతలు నిరసనగా మన ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్న ఆదేశం మేరకు ఇరవై ఏడు తేదీనాపద్దు సింగరమల్ల సబ్స్టేషన్ దగ్గర భారీ ఎత్తున కార్యకర్తలు నాయకులు ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి మనం ధర్నాను జయప్రదం చేయ చేసిందిగా కోరుతున్నాను అట్లాగే ఎందుకంటే రాబోయే కాలంలో ఆయన ఎన్నో హామీలు ఇచ్చినాడు పిల్ల పిల్లలకు రియంబర్స్మెంట్ అయితేనేమి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చెప్పినాడు కానీ ఆరు నెలలైంది ఈ ఈరోజు ఒక్కటి కూడా అమలు చేయలేదు రాబోయే కాలంలో కూడా అమలు చేస్తాడని నమ్మకం లేదు కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను ఒక తూర్ మీరు ఆలోచన చేయండి గత తెలుగుదేశం గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో సింగరమలలోనే పంట పెట్టిన రెండు తూలు ఇన్పుట్ సబ్సిడీ ఈ సింగరమల చెరువుకి నిలదా మన ముఖ్యమంత్రి గారు కాబట్టి చెప్పినా చెప్పకపోయినా చేయాల్సిన చేసేవారు జగనన్న తప్పుడు వాగ్దానంలో వచ్చిన చంద్రబాబు నాయుడు నిరసనగా ప్రజలందరూ రోడ్లపైకి వచ్చి ధనాలు చేసి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను